హాయ్ ఫ్రెండ్స్, మహా తో అమ్మమ్మ ఈరోజు గోరింటాకు అండి. మా మహాగాడికి గోరింటాకు అంటే చాలా ఇష్టం. సో గోరింటాకు పెట్టమని మార్నింగ్ నుండి అడుగుతుంటే సరేనని నేను గోరింటాకు తెప్పించి ఇప్పుడు ఆమె మెజర్ చేస్తుందంటండి. గోరింటాకు పట్టిద్దట, మిక్సీ పట్టిద్దంట. గోరింటాకు వేసింది. అందులో టూ స్పూన్స్ చింతపండు కొంచెం వేసింది, టూ స్పూన్స్ పెరుగు వేసింది. వేసి దీన్ని మిక్సీ పట్టే ముందు ముచ్చట్లు అనమాట. ఇద్దరం కలిసి కాసేపు ముచ్చట్లు, సండే కదండి, కాళ్ళకి పెట్టమని చూపిస్తుంది నాకు. కాళ్ళకి పెడతానని చెప్పాను. చేతులకి రెండింటికి అంటది, మళ్ళీ ఒక్కదానికే పెట్టించుకుంటుంది. చెప్పేటప్పుడు అన్నీ ఎగ్జైట్మెంట్తో చెప్పిద్ది, పెట్టించుకునేటప్పుడు మాత్రం అస్సలు పెట్టించుకోదు సరిగా. పెట్టించుకుంటుంది కానీ మళ్ళీ హాఫ్ అన్ అవర్ కూడా ఉంచదు. కాళ్ళు దురదంటది, లేకపోతే అవి అవి కుడుతున్నాయి అంటది, ఈ కుడుతున్నాయి అంటది, సతాయిస్తుంది అన్నమాట. పెట్టుకొని కాళ్ళకి చేతులకి పెట్టుకొని తీసేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి, మిక్సీ పడతానని తీసుకెళ్ళింది నన్ను. మిక్సీ పడుతోంది. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు నేను ఆమెకి గోరింటాకు పెట్టాలంట. ఐదు వేళ్ళకి పెట్టించుకుని ఫ్లవర్ కావాలని చెప్పింది. సో ఫ్లవర్ పెడదామనేసి చెప్ ఒకటి అయిపోయిందని చూపిస్తుంది. ఎంత చాలునో ముచ్చట్లు పెట్టినంతసేపు స్కూల్ ముచ్చట్లు అన్నీ ముచ్చట్లు చెప్తా ఉంది. ఆమెకు ఫ్రెండ్స్ ఎక్కువ అండి. ఇంటి ముందు వాళ్ళని, ఇంటి వెనక వాళ్ళని, అందరు వాళ్ళ అమ్మ కంటే ఆమె ముందు ఫ్రెండ్షిప్ చేసుకుంటుంది. పెద్దోళ్ళని చిన్న మహా వాళ్ళ అమ్మగారా అని అడుగుతారు వాళ్ళు ఆ బజార్లో. అంత ముచ్చట్లు పెట్టిద్ది. వెరీ నయా నాటీ గర్ల్ అండి. అసలు ఆ చున్నీ వేసుకోనండి ఆమె అసలు ఈరోజు స్టైల్ చేస్తుంది ఫుల్గా. ఐదు వేళ్ళకి పెట్టించుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో ఫ్లవర్ పెట్టించుకుంది. ఒక ప్లే పెటల్ అవగానే ఒక పెటల్ అయిపోయింది, రెండు పెటల్స్ అయిపోయినాయి, అలా అలా చూపించుకుంటూ చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ అంత గోరింటాకు పెట్టించుకున్న తర్వాత ఇప్పుడు కాళ్ళకు పెట్టించుకుంటుంది. అసలు పెట్టించుకున్నంతసేపు పెట్టించుకున్నంతసేపు మాట్లాడుతూనే ఉంది, ఏదో ఒకటి చెప్తానే ఉంది. అంతసేపు పట్టదండి తీసేయడం కూడా. దిష్టి చుక్క దిష్టి చుక్క చిన్నగా పెట్టమంది, పెట్టా. ఇప్పుడు కాళ్ళకు పెట్టించుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. కాళ్ళకు మొత్తం కూడా పారాన్ని పెట్టాలంట చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పెట్టించేసుకుంది. అటువైపు కనబడట్లే, ఎలాగలా పెట్టేసాను అనమాట. ఆమె కోరిక తీర్చడం కోసం పెట్టించుకుంది చూడండి ఫ్రెండ్స్. ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందంటే అంత హ్యాపీ ఫీల్ అవుతుంది, ఎగ్జైట్మెంట్తో ఉంది. బట్ కాకపోతే అంతసేపు ఉంచుకోదండి, స్టైల్ కొడుతాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా పండిందో. నేను అవి రెండే అంటే కొంచెం కొంచెం గోరింటాకి రెండు రెండు స్పూన్లు పెరుగును కొంచెమేమో చింతపండు వేసానండి. పెట్టించుకున్నంతసేపు పట్టదండి. ఇలా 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 తిప్పేసేటప్పటికి అక్కడ ఇక్కడ అంటేస్తుంది. ఇంకో కాళ్ళకు కూడా పారానిలాగా పెట్టించుకుంది. ఆ తర్వాత ఇప్పుడు నేను కూడా పెట్టుకున్నాను అండి ఒక చేతికి. Thank you friends, thank you. ఈ విధంగా సండే గడిచిపోయిందండి. Thank you అండి. టెన్ మినిట్స్ తర్వాత కాళ్ళకు చూడండి, అటు ఇటు అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం చేసింది. అదిగో చేతి చూడండి ఎలా చేసుకుందో. మొత్తానికి ఈరోజు సండే ఈ విధంగా గడిచిందండి. Thank you friends. నేను కూడా అలా పెట్టుకున్నాను గోరింటాకు. Thank you friends.